అందరికీ షలోమ్. ప్రార్థన. సజీవుడైన తండ్రి, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, యుగయుగములు పరిశుద్ధులు పరిశుద్ధులు పరిశుద్ధులని గాన ప్రతి గానములతో పౌడపరుచున్న మా అదోనాయ్, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును మా హృదయంలో భద్రపరుచుకునటానికి ధ్యానించగలిగే మనస్సులను, హృదయాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. తండ్రి, నీవేమి మాట్లాడుచున్నావో దానిని మేము నిదానించి గ్రహించినట్లుగా మా యొక్క ఆలోచనలను స్థిరపరిచి బలపరచమని, తద్వారా నీ మార్గంలో నీ అందు భయభక్తులు కలిగి నిలుచుటకు నీ కృపా బాహుల్యం మాకు తోడుగా ఉండి నడిపించమని ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సయ్య నామమున అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగనేర్పు, నీ హృదయ భారంబునసగి ప్రార్థించి పని చేయనిమ్ము. నీ పాదముల చెంత చేరి నీ చిత్తంబునే నెరుగనేర్పు, నీ హృదయ భారంబునసగి ప్రార్థించి పని చేయనిమ్ము. ఆగిపోక సాగిపోవు ప్రియసుతునిగా పని చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఆగిపోక సాగిపోవు ప్రియసుతునిగా నన్ను చేయనిమ్ము. ప్రతి చోట నీ సాక్షిగా ప్రభువా నన్నుండనిమ్ము. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో తండ్రి నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై ఆరో అధ్యాయం వచనం నుంచి. యాజకుడైన అబ్యాతారుతో సొలొమోను, అనాతోతులో అనాతోతుతో నా తండ్రి పడుతున్న శ్రమల్లో నీవు కూడా పాలిభాగస్తులు అవ్వాడు అవ్వావు కాబట్టి నీవు అనాతోతులో వెళ్ళి అక్కడ ఇల్లు కట్టుకొని నివసించుము అని అబ్యాతారుతో సొలొమోను చెప్తుండగా, నీవు ఎలోహిం మందసమును మోసావు, అంత మాత్రమే కాదు శ్రమ పొంది ఉన్నావు నా తండ్రితో సమానునిగా, కాబట్టి నిన్ను నేను చంపను, నువ్వు మరణమైన మరణకరమైన పాపం చేసినను నేను చంపజాలను, కాబట్టి నీవు అనాతోతుల్లో నివసించుము అని తెలియచేస్తాడు. ఎలోహిం ఏలీ కుటుంబీకులతో మరి షిలో చేసిన ప్రమాణము నెరవేరుతూ ఉంది. ఏ విధంగానంటే యాజకునిగా అబ్యాతారును తీసివేస్తాడు. యోవాబు బలిపీఠము కొమ్ములు ఎలోహిం వారి యొక్క బలిపీఠపు కొమ్ములు పట్టుకొని అక్కడి నుంచి బయటకు రాకుండా ఉండగా బెనయ బెనయను పంపించి మరి యోవాబును అక్కడే మరి మరణము అవునంతగా చేసి అక్కడ చంపివేసి పాతిపెట్టినట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. నా మట్టుకు నా కుటుంబీకుల మట్టుకు నిరపరాధుల రక్తము రాకుండానట్లుగా యోవాబును మరి చంపినట్లుగా సొలొమోను ఈ అధ్యాయంలో తెలియజేస్తూ ఉన్నాడు. సొలొమోను మట్టుకు దావీదు కుటుంబాల మట్టుకు ఈ నిరపరాధుల రక్తము, ఎవరు నిరపరాధుల రక్తం చిందించాడు యోవాబు అంటే అబ్నేరు అమాషా యొక్క నిరపరాధుల యొక్క రక్తాన్ని చిందించాడు. కాబట్టి యోవాబు యోవాబును సొలొమోను మరి హతము చేయించినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత బెనయను సేనాధిపతిగా చేస్తాడు, సాదోకును యాజకునిగా నియమిస్తాడు.
అయితే షిమీని పిలిపించి, నీవు కిద్రోను వాగు దాటి వెళ్ళావా, నువ్వు మరణము అవుతావు, నువ్వు యెరూషలేములోనే నీవు కాపురం ఉండాలి అని కరాఖండిగా ఆజ్ఞ ఇచ్చినప్పటికీ రెండు మూడు సంవత్సరాల తర్వాత షిమి వారి దగ్గర పనిచేసే ఇద్దరు పనివారు ఆకీషులో ఉన్నారని తెలుసుకొని పారిపోతే ఆకీ వారిని తీసుకెళ్ళి రావటానికి ఆకీష్కి వెళ్ళి తీసుకొని వచ్చినప్పటికీ ఈ విషయం సొలొమోను తెలిసి బెనాయాకు సెలవీయగా షిమీని మరి హతము చేసినట్లుగా ఈ అధ్యయనంగా మనం గమనించగలం. ఆమేన్.
హలో.